కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని. CM down down, CM down down, CM CM down down, CM.
కల్తీ మద్యాన్ని రాజ్యం ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై జగన్. CM down down, CM down down, CM. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యాన్ని కల్తీ మద్యాన్ని. జై జగన్. కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని. జగనన్న నాయకత్వం. జై జగన్. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యాన్ని? కల్తీ మద్యాన్ని. జగనన్న నాయకత్వం. కల్తీ మద్యాన్ని. జై జగన్. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. కలుషిత మద్యాన్ని, కలుషిత మద్యాన్ని, కలుషిత మద్యాన్ని.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
కల్తీ మద్యం, కల్తీ మద్యం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? జై జగన్. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? జై జగన్, జై జగన్. జగనన్న నాయకత్వం. కల్తీ మద్యాన్ని. జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మీ రాజ్యం ఇదేమి రాజ్యం? సీఎం, సీఎం, సీఎం. ఇదేమి రాజ్యం ఇది?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
CM CM
ఇదేమి రాజ్యం, ఇదే
CM CM CM.
Jagananna.
Madam madam madam, చేతుల మీద అక్కడ పోయకండి మీరు. అబ్బో అబ్బో అంటే
ఏమండి?
వెనకటి కెమెరా.
మరి కష్టపడుకున్న వాళ్ళు ఏమైపోతారు?
ఎక్కడండి, ఏ ఏరియాలో అమ్ముతున్నారు?
మాది కైకలూరు నియోజకవర్గం. పిల్లల్లో ఫ్యామిలీస్ కూడా అమ్ముతున్నారండి.
అంటే అవనివ్వండి, అయిన తర్వాత.
వెళ్తే జగన్ గారు ఉండొస్తారండి జైల్లో? అసలు జైలుకి ఏమి ఇబ్బంది
వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కల్తీ మద్యం మీద మహిళలందరం, ఏలూరు జిల్లా మహిళలందరం కలిసి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మహిళలంతా ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసినందుకు మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. మన రాష్ట్రంలో మద్యం ఏరులైపోతుంది. కల్తీ మద్యం ఈ కూటమి ప్రభుత్వం నాయకులే ప్రైవేటు ఫ్యాక్టరీల ద్వారా మద్యాన్ని ప్రైవేటు దుకాణాల్లో అమ్మిస్తూ ప్రజల ప్రాణాలను తీస్తున్నారు. ఇలా మహిళలందరూ మా తాళిబొట్టుని కాపాడండి, మా కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయని ఇలా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. దీన్ని చూసైనా కనీసం కూటమి ప్రభుత్వానికి సిగ్గుపడాలని మేము సిగ్గుపడేలాగా చేస్తున్నారు ప్రభుత్వం అందరూ. కనీసం ఈ మద్యమ కల్తీ మద్యాన్ని అరికట్టాలని చెప్పి, ప్లస్ ప్రజలందరికీ విద్య వైద్యం చాలా ఇంపార్టెంట్, అటువంటి కల్పించాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాము. ప్రైవేట్ విద్యా వైద్యం కోసం అని జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలను తెస్తే వాటిని ప్రైవేటీకరణ చేయడానికి కూడా వీళ్ళు సిద్ధమయ్యారు. వాటిని ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్లే వాటిని కాపాడి మెరుగైన విద్యని వైద్యాన్ని ప్రజలందరికీ అందించాలని, ఈ కల్తీ మద్యంని ఎవరు తయారు చేస్తున్నారో వారి మీద కఠినమైన చర్యలు, వారిని అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని, కల్తీ మద్యం అరికట్టాలని మేము వైఎస్ఆర్సీపీ మహిళలు అందరి తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే కల్తీ మద్యాన్ని విరివిగా ప్రతి మన కిల్లీ కొట్టుల కాడ నుంచి మన వాటర్ బాటిల్స్, కూరగాయలు ఎలా దొరుకుతున్నాయి ప్రతి గ్రామంలోనూ అంత విరివిగా దొరుకుతున్నాయి. అలాగే నిన్న ఏలూరులో కూడా ఒక సంఘటన జరిగింది. మన జీవి మాల్ సందులో ఒక కల్తీ మద్యం తాగి ఒక ఆయన చనిపోయారు. ఇలా ఎందరో మనుషుల ప్రాణాలను తీసుకుంటూ దాని మీద వీళ్ళు ఆదాయాన్ని, ఆ కూటమి ప్రభుత్వం నాయకులు అందరూ దాని మీద ధనార్జన కోసం ప్రాకులాడుతున్నారే తప్ప కూటమి ప్రభుత్వానికి ప్రజల మీద, ప్రజల ఆరోగ్యం మీద ఎటువంటి చిత్తశుద్ధి లేదని దీని ద్వారా తెలుస్తుంది. 10 సంవత్సరంన్నర గడిచినా కూడా ఇప్పటికీ కూడా ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా వాళ్ళు ఇంకా కళ్ళు తెరవని పరిస్థితిలో ఉన్నారు. కనీసం ఎప్పటికైనా కల్తీ మద్యాన్ని అరికట్టి ప్రజలందరినీ కాపాడాలని, మా మహిళల కోరికలు నెరవేర్చాలని కోరుకుంటున్నాము. అలాగే ఉచిత బస్సులు అంటూ 15-20 రకాల బస్సులు ఉంటే 4-5 రకాలకే పరిమితం చేశారు. అంటే పేద ప్రజలు, పేద మహిళలు అంటే దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే వాళ్ళు స్లీపర్ కోచ్లు ఎక్కాల్సిన అవసరం లేదంటారా అని మిమ్మల్ని అడుగుతున్నాము. ఈ విధంగా చేస్తే కనుక వచ్చే ఎలక్షన్లో మీకు మహిళలే బుద్ధి చెప్తారు అని తెలియజేస్తున్నాం. ఈ వినతి డిపార్ట్మెంట్కి అందించడం కోసం కమిషనర్ గారికి మేము thank you.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు మరి స్టేట్ మహిళా ప్రెసిడెంట్ వరుదు కళ్యాణి గారు ఆదేశాలు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుల వారు డిఎన్ఆర్ గారు, మరి జేపీ గారు, మా ఇన్ఛార్జ్ వర్యులు జేపీ గారు ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా మహిళా కమిటీ అంతా కలిసి మరి ఇక్కడికి రావడం జరిగిందండి. రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. మరి మా సంపద సృష్టిస్తానన్న ముఖ్యమంత్రి గారు సంపద సృష్టించడం అంటే ఆయన ఏమన్నా మంచిగా ప్రజలకు ఉపాధి కల్పించి సృష్టిస్తారేమో అనుకున్నాం, కానీ ఈ రకంగా మద్యాన్ని మరి ఏరులుగా పాలించి మరి సొంత ఫ్యాక్టరీలో సొంత మనుషులతో తయారు చేయించి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడతారు ముఖ్యమంత్రి గారు అని ఎవరు ఊహించని విధంగా మేము ఈ రకంగా ముఖ్యమంత్రి గారు చేస్తున్నారండి. మేము కూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రజల శవాల మీద, ప్రజల ప్రాణాల మీద, మానాల మీద కట్టే ప్రభుత్వం ఎక్కడ నిలబడదండి చంద్రబాబు నాయుడు గారు. మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి చోట కూడా మంచినీళ్లును మందు వేసుకునే మందు బిళ్ళలు దొరకని ప్రదేశం అయితే ఉంది, కానీ మీ మద్యం, మీ కల్తీ నారావారి బ్రాండ్ కల్తీ మద్యం దొరకని ప్లేస్ అనేది ఎక్కడ రాష్ట్రంలో కనిపించకుండా ఈ రోజున ఎక్కడ చూసినా ప్రతి చోట మరి కల్తీ మద్యం అనేది ఉంది. నిన్న కూడా ఏలూరులో జరిగిన సంఘటనే దీనికి ఉదాహరణ. మరి చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తానంటే ఆయన ఏదో అనుభవం ఉన్నవాడు, మరి ఏదో ఒకటి చేసి ప్రజలకు మేలు చేస్తాడంటే ఈ రకంగా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ మరి ఆయన సొంత మనుషులకి, ఆయన పార్టీ క్యాడర్కి, మరి ఆయన అనుచరులకు ఆదాయం సమకూర్చే విధంగా ప్రజల ప్రాణాలతో మరి చెలగాటం ఆడతారని చెప్పేసి మేము ఎక్కడ అనుకోలేదండి. మరి ఈ రకంగా చేయడం అనేది ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న, ఒక రాష్ట్రానికి తండ్రి స్థానంలో ఉన్న మీకు కరెక్ట్ కాదు ముఖ్యమంత్రి గారు. మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దండి. ప్రజలకు కావాల్సిన విద్యా వైద్యం అనేది అందుబాటులోకి తీసుకురండి, కల్తీ మద్యాన్ని కాదండి. నారావారి బ్రాండులు లేకపోతే మీ అనుచరులకి. నిన్న కూడా ఏలూరులో జరిగిన సంఘటన, మరి బోండా ఉమా గారి అనుచరుడు ఏలూరులో ఈ మద్యం షాపు దుకాణానికి యజమాని మాకు తెలిసింది. మరి ప్రాణాలంటే చెలగాటం లేకుండా, అది ప్రాణాలంటే విలువ లేకుండా చెలగాటం ఆడుతున్నారు. మీ ఇళ్లలో ఇలా జరిగితే మరి అది మీకు అది కరెక్ట్గా ఉంటుందా? మరి మీరే అంటున్నారు జనాభా పెంచాలి, జనాభా పెంచాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఈ రకంగా ఈ కల్తీ మద్యం తాగి మగవాళ్ళు చనిపోతే ఏ రకంగా జనాభా పెరుగుద్ది అనేది నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నానండి. ప్రజలను తాలిబొట్టులు గుర్తు పెట్టుకొని మరి జగన్ గారు ఆ రోజున ఈ విధంగానే తాగి మరి చనిపోతారేమోనని చెప్పేసి మా మద్యం రేట్లు పెంచి ప్రభుత్వం నడిపే ఆధీనంగా ఇస్తే దాన్ని స్కాము, లిక్కర్ స్కాము అది ఇది అని చెప్పేసి మీరు అన్నారు. అప్పుడు ఎంతో మందికి ఉపాధి దొరికింది, ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. అదే స్కామ్ అంటే వీధి వీధికి మరి చిన్న చిన్న షాపుల్లో కూడా మరి ఈ కల్తీ మద్యాన్ని పంపించి మరి స్పిరిట్ని ప్రజల ప్రాణాలు స్పిరిట్తో తాగించి చంపుతున్నారు అంటే మరి దీన్ని అంటారండి లిక్కర్ స్కాము, మరి మద్యము స్కామ్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నామంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడొద్దండి. దయచేసి ఆడవాళ్ళు తాళబొట్టులు తెంచి వాళ్ళు ఉసురు పోసుకోవద్దని చెప్పేసి, చిన్నపిల్లలు ఉంటారండి, తల్లిదండ్రులు పోతే పిల్లలకి ఎవరు ఆధారం ఉండరు. అలాంటి కుటుంబానికి పెద్ద ఆయన తండ్రే పోతే పిల్లలు ఏమైపోతారండి? పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎలాగో విద్య ఇవ్వట్లా, ఉచిత విద్య ఇవ్వట్లా, ఇంగ్లీష్ మీడియం విద్య ఇవ్వట్లేదు, మెడికల్ విద్యను కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, వైద్యాన్ని కూడా ప్రైవేట్ పరం చేసేస్తారు. ఈ రోజు ఆరోగ్యశ్రీ కూడా బంద్ అయిపోయింది. అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఈ కల్తీ మద్యంలో కూడా ఫెయిల్ అయింది. మీరు దయచేసి ఒకసారి ఆలోచన చేసి ప్రజల ప్రాణాలని దృష్టిలో పెట్టుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి.